నమస్తే ఫ్రెండ్స్, మీ జీవితంలో ఒక పెద్ద కల సొంత ఇల్లు. కానీ ఆ కల నిజం కావాలి అంటే చాలా మందికి ఒక ప్రశ్న ఎదురవుతుంది. housing loan తీసుకోవాలా? ఎంత లోన్ తీసుకోవాలి? EMI భారం భవిష్యత్తును ప్రభావితం చేస్తుందా? ఈ వీడియోలో నేను మీకు housing loan గురించి పూర్తి నిజాన్ని సరళమైన భాషలో step-by-stepగా వివరిస్తాను. ఈ వీడియో మీరు తెలుసుకునేది: housing loan అంటే ఏమిటి, EMI, Interest, Tenure ఎలా పనిచేస్తాయి, Tax benefits నిజంగా ఎంత ఉపయోగపడతాయి, చాలా మంది చేసేటువంటి సాధారణ పొరపాట్లు, చివర్లో ఒక సీక్రెట్ టిప్. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. చాలా మంది ఈ టిప్స్ మీకు చెప్పరు కూడా. చివరి వరకు చూడండి. housing loan అంటే ఏమిటి? ముందుగా మౌలికంగా అర్థం చేసుకుందాం. housing loan అంటే మీరు ఇల్లు కొనుగోలు చేయడానికి లేదా నిర్మించడానికి బ్యాంకు లేదా ఫైనాన్షియల్ సంస్థల నుంచి తీసుకునేటువంటి దీర్ఘకాలిక రుణం. ఈ లోన్లో మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ప్రిన్సిపల్, మీరు తీసుకునే అసలు లోన్ మొత్తము, ఇంట్రెస్ట్, ఆ మొత్తంపై బ్యాంకు వసూలు చేసే ఛార్జీ, Tenure, మీరు లోన్ తిరిగి చెల్లించే కాలం 15 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు లేదా 25 సంవత్సరాలు. housing loan అనేది తాత్కాలిక నిర్ణయం కాదు. ఇది 20-25 సంవత్సరాల జీవన శైలిని ప్రభావితం చేసేటువంటి నిర్ణయం. హౌసింగ్ లోన్లోని రకాలు. ఇప్పుడు హౌసింగ్ లోన్ల రకాలపై: ఫిక్స్డ్ రెంటల్ home loan, మొత్తం Tenure అంతా ఇంట్రెస్ట్ రేటు మారదు, EMI స్థిరంగా ఉంటుంది, స్టెబిలిటీ కావాలనుకునే వారికి అనుకూలం. అలాగే floating rate home loan, market పరిస్థితులకు అనుగుణంగా ఇంట్రెస్ట్ మారుతుంది, EMI తగ్గే అవకాశం ఉంటుంది. రిస్క్ తీసుకోగల వారికి ఇది సరైనది. Government subsidy loan, first time home buyers కు ఇంట్రెస్ట్ సబ్సిడీ లభిస్తుంది. లోన్ అగైనిస్ట్ ప్రాపర్టీ, మీ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీని ప్లెడ్జ్ చేసి అదనపు నిధులు పొందడం. తక్కువ ఇంట్రెస్ట్ కన్నా మీ రీపేమెంట్ కంఫర్ట్ ఎక్కువ ముఖ్యం. ఇక్కడ ఒక సూచన: తక్కువ ఇంట్రెస్ట్ కన్నా మీ రీపేమెంట్ కంఫర్ట్ ఎక్కువ ముఖ్యం. ఎలిజిబిలిటీ డాక్యుమెంట్స్. బ్యాంకు మీకు లోన్ ఇస్తుందా లేదా అన్నది మూడు అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఏజీ మరియు income stability, employment type, salaried లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్, క్రెడిట్ స్కోర్, ముఖ్యంగా సిబిల్ స్కోర్. అవసరమైనటువంటి డాక్యుమెంట్లు: ID, address proof, salary slips మరియు IT returns, bank statements, property documents. ఒక అడ్వైజ్ ఏమిటంటే, మీ క్రెడిట్ స్కోర్ 750 పైగా ఉంటే మీకు తక్కువ ఇంట్రెస్ట్ రేటు వచ్చే అవకాశాలు ఎక్కువ. EMI మరియు ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్. ఇప్పుడు అత్యంత కీలకమైన అంశం EMI. EMI అంటే మీరు ప్రతి నెల బ్యాంకుకు చెల్లించే మొత్తం. ఇది మూడు విషయాలపై ఆధారపడి ఉంటుంది: ప్రిన్సిపల్, ఇంట్రెస్ట్ రేట్, Tenure. ఉదాహరణకు లోన్ 50 లక్షల రూపాయలు అనుకుంటే ఇంట్రెస్ట్ 9%, Tenure 20 సంవత్సరాలు. EMI సుమారుగా 45,000 రూపాయలు చెల్లించాలి. మీ నెలవారీ ఆదాయంలో 30 నుంచి 30% మించకూడదు. అదే financial safety zone. Tax benefits housing loan కు ఒక పెద్ద plus point. Section 80C principal repayment పై డిడక్షన్ 1.5 lakhs వరకు, సెక్షన్ 24B interest repayment పై డిడక్షన్ 2 లక్షల వరకు. ఫస్ట్ టైం బయర్స్ కు అదనపు ప్రయోజనాలు. ఇక్కడ ఒక టిప్పు ఏమిటంటే, సరైన ట్యాక్స్ ప్లానింగ్ చేస్తే మీ EMI భారం నిజంగా తగ్గినట్టుగా అనిపిస్తుంది. చాలా మంది చేసేటువంటి పొరపాట్లు. ఇక్కడే చాలా మంది తడబడతారు. సామర్థ్యానికి మించి ఈఎంఐలు నిర్ణయించడం, హిడెన్ ఛార్జెస్ చదవకపోవడం, ఇంట్రెస్ట్ టైప్స్ ని అర్థం చేసుకోకుండా పోవడం, ఒకే బ్యాంకు ఆఫర్ చూసి నిర్ణయం తీసుకోవడం. ఇక్కడ ఒక వార్నింగ్ లాంటి సూచన: లోన్ అగ్రిమెంట్లోని ఫైన్ ప్రింట్ చదవకపోతే తర్వాత మీరు పెద్ద ధర చెల్లించాల్సి వస్తుంది. స్మార్ట్ స్ట్రాటజీ. ఇప్పుడు తెలివైనటువంటి వ్యూహాలు. పార్ట్ ప్రీపేమెంట్ చేయడం, బోనస్ లేదా హైక్ వచ్చినప్పుడు EMI రెడ్యూస్ చేయడం, ఎమర్జెన్సీ ఫండ్ ముందుగానే సిద్ధం చేయడం, ఇంట్రెస్ట్ రేటు నెగోషియేషన్ చేయడం. హౌసింగ్ లోన్ను భారం కాకుండా ప్లాన్ చేసిన బాధ్యతగా మార్చుకోవాలి. సీక్రెట్ టిప్ మరియు కన్క్లూజన్. లోన్ తీసుకునే ముందు కాదు, లోన్ శాంక్షన్ అయిన తర్వాత నెగోషియేట్ చేయండి. Interest rate, processing fee, repayment charges ఇవి అన్నీ మాట్లాడుకునే విషయాలే. చివరగా ఒక మాట: సరైన సమాచారం ప్లస్ సరైన planning is equal to housing loan మీ జీవితాన్ని భారంగా కాదు, భద్రంగా మారుస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఆర్థిక భవిష్యత్తు కోసం ఇది ఒక మంచి అడుగు. Thank you for watching this video. Thank you very much.